హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో మన చేతిలో డబ్బు నిలవడానికి 5 సేవింగ్ టిప్స్ని మీకైతే తెలియజేయబోతున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే మన చేతిలో డబ్బులు నిలవడానికి 5 సేవింగ్ టిప్స్ చెప్పబోతున్నాను కదా. ఇందులో మొదటిది వచ్చేసి సేవింగ్స్ అండి. మన డైలీ లైఫ్లో సేవింగ్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అది మన లేడీస్కి అయితే కిచెన్ నుంచి కావచ్చు, లేకపోతే డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు కావచ్చండి. ఇక్కడ కిచెన్లో కూడా మన వెజిటేబుల్స్ అనేవి ఉంటాయి కదా, ఈ వెజిటేబుల్స్ మనకి డైలీ అందుబాటులో ఉన్నట్లయితే ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకోవడం మంచిదండి. లేదు మాకు పాసిబుల్ అవ్వదు, ఓన్లీ వీక్లీ మాత్రమే మేము తెచ్చుకోగలము అనేలాగైతే కనుక మీరు అలా తెచ్చి స్టోర్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ అమౌంట్ని ఎక్కువ తెచ్చి స్టోర్ చేసుకున్నప్పుడు మనము ఎక్కువగా అవి డ్రై అయిపోయి వేస్ట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి మనకు తెలియకుండానే. సో అలా ఎప్పటికప్పుడు తెచ్చుకునేలాగా ట్రై చేయండి. ఇంకా డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు కొద్దిగా సపరేట్ చేయండి ఏ రోజుకి ఆ రోజు. ఇంకా నెక్స్ట్ ఈ రెడ్యూస్ అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అండి. రెడ్యూస్ అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అంటే వాళ్ళు ఏదో కొంటున్నారు, వీళ్ళు ఏదో కొంటున్నారు, వాళ్ళు మనల్ని అక్కడికి షాపింగ్కి పిలిచారు కదా మనము వెళ్దాము, మనం వెళ్ళి వాళ్ళు తీసుకున్నారు మనం తీసుకోకపోతే ఏమీ బాగోదు అని మాత్రం అనుకోవద్దండి అస్సలు. ఇంకా కొంతమంది లగ్జరీగా బతుకుతున్నారని వాళ్ళ స్టేటస్లో పిక్స్ చూసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనం ఎందుకు ఎలా లేము అనేసి మనము అన్నీ అన్వాంటెడ్గా అన్నీ కొనుక్కున్నట్లయితే కనుక మనమే అండి లాస్ అయ్యేది. అక్కడ పిక్స్లో వాళ్ళు ఓన్లీ హ్యాపీగా ఉన్నప్పుడు ఏమన్నా కొన్నప్పుడు మాత్రమే పెడతారు కానీ డైలీ పెట్టరు కదా. సో అది కూడా మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పాయింట్ వచ్చేసి సేవ్ 15% ఆఫ్ ఇన్కమ్ అండి. మీకు 10,000 శాలరీ వచ్చినా, 20,000, 30,000, 1 lakh ఎంత వచ్చినా కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్ వస్తానే స్టార్ట్ అవుతూనే 15% ఆఫ్ ఇన్కమ్ని మీరు సపరేట్ చేసి పెట్టుకోండి. అది సేవింగ్స్ కింద పెట్టుకోండి. మిగిలిన ఇన్కమే మన శాలరీ, ఇందులోనే మనం బ్రతకాలి, ఇందులోనే మన ఖర్చుల్ని పెట్టుకోవాలి అనేసి మీరు అలా ట్రై చేయండి. అలా ట్రై చేసినట్లయితే ఇంకా మనకున్న శాలరీ ఇంతే అనేసి మనం అడ్జస్ట్ అయ్యి ఆ సేవింగ్స్ని ఒక మంత్లీ ఏవైనా స్కీమ్స్ ఉంటాయి కదా, పోస్టల్ స్కీమ్స్, ఇలాంటి దాంట్లోనే సేవ్ చేసుకోండి. ఇప్పుడే కదా మనము స్టార్ట్ చేసింది, ఇప్పుడు మనం ఎంజాయ్ చేయలేకపోతే ఎలా, మన ఇంకా లైఫ్ ఉంది, నెక్స్ట్ ఇయర్ సేవ్ చేయొచ్చు, తర్వాత చూడొచ్చు అనుకుంటే కనుక ఈ రోజు ఉన్న వాళ్ళం రేపు లేం కదండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం సేవ్ చేస్తేనే ఫ్యూచర్లో మనం ఉన్నా లేకపోయినా మన పిల్లలకి మనం ఏ ఇబ్బంది పెట్టకుండా ఉన్న వాళ్ళం అవుతామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేక్ మోర్ మనీ అండి. మీకు శాలరీ వస్తుంది. ఇంకా మీకు టైం ఉంది, లేకపోతే ఏదన్నా ఈవినింగ్ టైంలో మీకు టైం ఉంది అంటే కనుక ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేస్తే శాలరీ వస్తే కనుక అలా ట్రై చేయండి. లేదంటే ఒక వేరే కంపెనీకి షిఫ్ట్ అవుతే జాబ్ చేస్తున్న వాళ్ళు అక్కడ ఎక్కువ శాలరీ వస్తుంది అని అనుకునేలాగైతే అక్కడికి షిఫ్ట్ అవ్వండి. మనం ఇక్కడే ఉన్నాము, ఇక్కడే అలవాటు పడిపోయాము అని మాత్రం అస్సలు ఉండొద్దండి. ఇంకా మీకు టైం ఉంటే కనుక మీకు ఏదైనా నాలెడ్జ్ ఉంటే అది మీరు యూట్యూబ్లో పెట్టచ్చు, లేకపోతే యూట్యూబ్లో మీకు ఏమైనా కోర్సులు తెలిస్తే కనుక నేర్పించవచ్చు. ఇంట్లో ఉండే వాళ్ళు లేడీస్ ట్యూషన్లు చెప్పాలనుకుంటే చెప్పచ్చు. ఇలా మనీని ఎక్కువగా అర్న్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి శాలరీ ఎక్కువ పెరుగుతుంది కదా అని ఖర్చులు పెంచుకోకూడదండి. ఇప్పుడు శాలరీ మనకి 5,000 వస్తుందనేసి చిన్న ఇంట్లో ఉండి 10,000 పెరిగింది కదా అనేసి మనము పెద్ద ఇంట్లోకి వెళ్ళిపోతే అప్పుడు మన శాలరీ పెరిగినందుకు మన ఖర్చులు పెరుగుతాయి కదా, సో అసలు ఏమీ మిగలదు. సో అలా మాత్రం ట్రై చేయండి. ఎంత ఎదిగినా కూడా ఒదిగేలాగా ఉండేలాగా చూసుకోండి. మన శాలరీ ఉన్నా కూడా పెరిగినా కూడా మనము ముందు ఎలా ఉన్నామో అలానే ఉండండి. డబ్బు ఒకసారి ఉంటుంది, ఒకసారి పోతుందండి. అది ఒక్కోసారి ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయని ఊరికే అనలేదు కదా. అప్పుడు మనకు అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా మనం సేవ్ చేసుకున్న అమౌంట్ మనకి యూజ్ అయ్యేలాగా కూడా ప్రిపేర్ అవ్వండి. కరోనా మనకి చాలానే నేర్పించింది కదా అండి. సో ఇంకా చిల్లరని కూడా చిల్లరే కదా ఏముంది అనేసి మాత్రం అస్సలు లైట్ తీసుకోకండి. కొంతమంది షాప్స్కి వెళ్ళినప్పుడు చేంజ్ లేదు, 2 రూపీస్ లేదు, 5 రూపీస్ లేదు, ఒక చాక్లెట్ తీసుకోండి అని అనవసరంగా ఇస్తూ ఉంటారు. సో మీ దగ్గర కొంత చిల్లర పెట్టుకొని ఆ చిల్లరని మీరు తీసుకెళ్తూ ఉండండి. షాప్కి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా చిల్లరని చేంజ్ని అయితే తీసుకెళ్తూ ఉండండి. అంతే అండి ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.